తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శుక్రవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో సినీనటి రాశి సింగ్ స్నేహితులతో కలిసి స్వామివారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆమెకు వైకుంఠం వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయ వెలుపల ఆమెతో పలువురు అభిమానులు ఫోటోలు దిగారు.
హలో హలో, నమస్తే.
తీద్దంటావా?
మేము లేకుండా ఎట్లా? ఒక సెకండ్ నన్ను ఫోటో తీరా, ఫోటో తీయా మేడం, వన్ సెకండ్.
కార్
నేరుగా మాతో వచ్చాను మేడం, that's.
Car ఎక్కడ నాకు తెలీదు.
మైక్ ఇయ్యా.
Oh, thank you.
Roundly round.
Hi hi, thank you. No brain only. Come. అందరికీ నమస్కారం. నేను మీ రాశి సింగ్. నేను ఈరోజు తిరుమల టెంపుల్కి వచ్చాను. ఎందుకంటే ఫస్ట్ న్యూ ఇయర్కి రావాల్సిందే అండ్ ఫిఫ్త్ నా birthday. So birthday and new year మధ్యలో వచ్చాను. చాలా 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 మంచి దర్శనం జరిగింది. Thank you so much everyone around. ఇక్కడ జనాలు కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా హెల్ప్ చేశారు, చాలా గైడ్ చేశారు. నిన్న మెట్టులు ఎక్కి వచ్చాం మనం. సో మంచి ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ టైం కూడా అలానే ట్రై చేస్తాను. Thank you so much, thank you so much. Govinda Govinda. Projects ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ప్రాజెక్ట్ గురించి? రిలీజ్ అవుతుంది ఒక ఫెబ్లో. నేను పోస్ట్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో, అక్కడ చూసి.